హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము తెలుసుకునేటటువంటి మంచి మాట, భగవంతుడిని మనం తల్లిగా ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. తల్లి అనగానే ఒక మంచి ప్రేమ, ఎవరూ పంచలేనటువంటి అనురాగము, వాత్సల్యము, స్నేహము, ఇలాంటివన్నీ తల్లి ప్రేమలో దక్కుతాయండి మనకు. అన్ని పరిస్థితుల్లో కూడా తన బిడ్డ ఎంత పెద్ద బిడ్డ అయినా సరే గుండెల్లో పొదుపుకోవడానికి, అంటే అలాగ కౌగిలించుకుని తన ప్రేమ స్పర్శ ద్వారా తన బాధలన్నీ తీర్చాలనే తపనతో ఆరాటంతో ఉంటుంది తల్లి అని మనకు అనేక రూపాల్లో తెలుసుకున్నాం కదండి. అయితే ఇప్పుడు మన అనుభవం చేసుకున్నాము, మరియు ప్రతి ఒక్కరూ తల్లి ప్రేమను రుచి చూసిన వాళ్ళే ఉంటారు కదా. అయితే ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక రూపంలో తల్లి స్పర్శని, ఆ అనురాగాన్ని, ఆ వాత్సల్యాన్ని అనుభూతి చేయాలని ఎంత వయసు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్ ఉంటుంది కదండి. అంతెందుకు, నాకు కూడా, నేను వ్లాగ్స్లో కూడా చెప్తూ ఉంటాను కదా, నాకు తల్లి ప్రేమ చాలా దూరం అయ్యాను, మా అమ్మ కొన్నేళ్ళకే శరీరం వదిలేశారు అనేసి చెప్తూ ఉంటాను కదా. అయితే ప్రతి ఒక్కరము కూడా ఈ తల్లి అయితే ఈ జన్మకు ఉన్నంత వరకు తన ప్రేమను, వాత్సల్యాన్ని అందివ్వగలరు, స్నేహాన్ని అందివ్వగలరు. కానీ భగవంతుణ్ణి తల్లిగా చేసుకున్నప్పుడు జన్మ జన్మకు మనకు అదే ప్రేమని, అదే వాత్సల్యాన్ని, అదే అనురాగాన్ని, అదే స్నేహాన్ని, ఏదైతే మనం ఏదే ఆనందాన్ని ఆశిస్తామో అవన్నీ కూడా భగవంతుడు మనకు అందివ్వడానికి రెడీగా ఉంటారండి. అయితే భగవంతునిలోని తల్లి ప్రేమను మనం పొందాలి అంటే ముందుగా మనము మన మనస్సుని శుద్ధంగా చేసుకోవాలండి. శుద్ధంగా అంటే వ్యర్థ ఆలోచనలు, పనికిరాని మాటలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి వ్యర్థం చెప్పడము, వినడము, ఇలాంటి అశుద్ధతనంతా కూడా మన మనసులో నుంచి, బుద్ధిలో నుంచి క్లీన్ చేసేయాలండి. క్లీన్ చేసేయాలంటే కూడా భగవంతుడి స్మృతే మనకు ఆధారం అవుతుంది. ఎలాగంటే మనం చెప్పాలండి భగవంతుడికి, నా మనసులో ఈ ఈ విపరీతమైన ఆలోచనలు వస్తున్నాయి, ఈ వ్యర్థం వస్తోంది, ఈ అలజడి ఉంది నాలో, నాకు మీ నుండి నేను తల్లి ప్రేమను తీసుకుంటూ ఉన్నాను అని మన మనసుని ఏకాగ్రం చేసుకోగలిగితే, బుద్ధిని ఏకాగ్రంగా చేసుకోగలిగితే, తప్పకుండా మనము భగవంతుడి పైనే మన మనసు బుద్ధిని పెట్టగలిగితే, అంటే నిలపగలిగితే, మనం తప్పకుండా ఏ సంబంధంలో అయితే భగవంతుణ్ణి ప్రేమిస్తున్నామో, ఆరాధిస్తున్నామో, తలుచుకుంటున్నామో, దండం పెట్టుకుంటున్నామో, ఇలా రకరకాలుగా మనం భగవంతుడిని వాళ్ళ వాళ్ళ మనసుకు నచ్చినట్టు వాళ్ళు ప్రేమిస్తూ ఆ వాత్సల్య ఆ వాత్సవల్ వాత్సల్యాన్ని కోరుకుంటూ ఉంటారు కదా. సారీ, కొంచెం తడబడుతోంది వాక్యాలు, ఏమనుకోకండి ప్లీజ్ చిల్డ్రన్స్, అమ్మ కదా, అడ్జస్ట్ అవుతారని ఆశిస్తున్నాను. అయితే ఈ వాత్సల్యాన్ని మనం పొందుకోవాలి అంటే మన మనసుని శుభ్రంగా పెట్టుకోవాలి. అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద వ్యర్థ ఆలోచనలు ఏవైతే ఉంటాయో, అపవిత్రమైన ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ, భయము ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించేసుకుని భగవంతుడి స్మృతిలో మనం నిర్భయంగా ఉండగలగాలండి. ఎందుకంటే భగవంతుడి జతలో ఉన్నప్పుడే మనకు నిర్భయత వస్తుంది. అందుకే తల్లి తన పిల్లలు ఏ రకంగా భయపడుతూ ఉన్నా కానీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ తన భయాన్ని పోగొట్టుకోవడానికి పోగొట్టడానికి ఎన్నో రకాల మార్గాలు, ప్రయత్నాలు, మాటలు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి మన భయం ఏదైతే ఉందో దాన్ని భగవంతుడిని తల్లిగా చేసుకుని మనస్ఫూర్తిగా మనం భగవంతుడి ముందు నివేదన చేయగలిగితే భగవంతుని నుండి అవ్యాజమైన అనురాగాలు, వాత్సల్యము, ప్రేమ, స్నేహము ఇలాంటివన్నీ తప్పకుండా తల్లి సంబంధంలో మనకు తప్పకుండా నూటికి నూరు పర్సెంట్ ఒక్క పాయింట్ కూడా తక్కువ లేకుండా మనకు నిజమైన వాత్సల్యం అంటే ఏంటి, నిజమైన ప్రేమ అంటే ఏంటి, నిజమైన అనురాగం అంటే ఏంటి, నిజమైన స్నేహం అంటే ఏంటి అనే రుచుల్ని మనకు ఆస్వాదించేలా అనుభూతి చేయిస్తారండి భగవంతుడు. రుచులు అంటే తిండి పదార్థాలు కాదండి, ఆహార పదార్థాలు కాదు. నిజమైన ప్రేమ యొక్క రుచి చూడాలి అంటే ఒక్క భగవంతుడితో సంబంధాన్ని జోడించగలిగినప్పుడే ఆ నిజమైన రుచి మనకు అనుభవం అవుతుంది. కాబట్టి మనము మన మనస్సుని కూడా దానికి ట్రైనింగ్ ఇప్పించి మనం భగవంతుడి స్మృతిలో ఉండగలిగితే నిజమైన ఎలాంటి తప్పులు చేసినా, ఎలాంటి పాపకర్మలు చేసినా, ఎలాంటి చెడు కర్మలు చేసినా కానీ ఈ జన్మకు తల్లి అయినా ఆ తల్లి ఎలాగైతే గుండెల్లో దాచుకుని ఓదార్చడానికి ప్రయత్నం చేస్తారో అలాగే జన్మ జన్మలకు తల్లిగా ఆయన మనకు ఓదారుస్తూ మనకు మంచి మార్గ నిర్దేశకుడయ్యి అన్ని రకాల సంబంధాలని ఒకే సంబంధంలో ఇమిడ్చేటటువంటి గొప్ప పరోపకారి అండి ఆ తల్లి. భగవంతుణ్ణి తల్లి రూపంలో తీసుకున్నప్పుడు తల్లి అవుతారు కదా. కాబట్టి మనం ఆలోచించాలి, ఈ దే ఈ తల్లికి కూడా మనం నిజమైన ప్రేమను వాళ్ళకి రిటర్న్ మనం ఇవ్వాలి అంటే పెద్ద తల్లి అయిన శివ తల్లి నుండే మనం ఆ రసాన్ని తాగాలి, ఇతరులకు కూడా తాగించాలండి. ఇది ఎవరైనా అనుభూతి చేసిన వాళ్ళకే అర్థమవుతుంది.
కాబట్టి మనం ఎవరమైనా సరే అన్ని రూపాల్లో ఏ రూపంలోనైనా భగవంతుడిని మనము స్మృతి చేయొచ్చండి. రూపము అంటే సంబంధం. ఏ సంబంధంలోనైనా మనం భగవంతుని స్మృతి చేశాము అంటే తప్పకుండా ఆ అనుభూతి యొక్క రసాన్ని మనకు అందివ్వడానికి భగవంతుడు ప్రాక్టికల్గా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఈ సమయంలో పిలిస్తే వెళ్దాం, ఆ సమయంలో పిలిస్తే వెళ్దామని భగవంతుడు తప్పకుండా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మనమేం చేస్తామంటే దుఃఖాన్ని ఇచ్చే మనుషుల్నే గుర్తు చేసుకుంటాము. వాళ్ళకు నా మీద ప్రేమ లేదు, వీళ్ళకి నా మీద స్నేహం లేదు, వీళ్ళకి నా మీద అనురాగం లేదు, ఆప్యాయత లేదు అని ఆశిస్తూ ఉంటాము వాళ్ళ నుంచి మనకు లభించాలి అని. కానీ అన్నింటికీ సాగరుడైన భగవంతుణ్ణి మాత్రం మనం విడిచిపెట్టేస్తూ ఉంటామండి. అల్పకాలంగా ఆయన్ని స్మృతి చేస్తాము, సదాకాలంగా దుఃఖాన్ని ఇచ్చే వాళ్ళని స్మృతి చేస్తూ ఉంటాము. కాబట్టి మనకు మనం చెక్ చేసుకోవాలి. సదాకాలానికి ఆయన ప్రేమను మనం పొందగలిగినప్పుడు, పొందేటప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా మనం ఆ నిజమైన ప్రేమను అందించగలము అనేది మనము యథార్థంగా గుర్తించగలము, ఆ అనుభూతి చేయగలము, ఇతరులకు కూడా చేయించగలమండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే పూర్తిగా వినండి ప్లీజ్. విని దాన్ని ఆలోచించి దాన్ని జీవితంలోకి ధారణ చేసుకోగలిగితే మనకు మంచిగా ఆశీర్వాదాలు, భగవంతుడి ఆశీర్వాదాలు లభిస్తాయి. అలాగే మీరు వినిన దానికి, నా ద్వారా భగవంతుడు చెప్పించిన దానికి మన అందరికీ కూడా మంచి జరుగుతుందండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ప్లీజ్ ఫ్రెండ్స్.